మొదట యాంకర్గా కెరియర్ స్టార్ట్ చేసి ఎన్నో టీవీ సీరియల్స్లో మెప్పించి అలాగే క్యారెక్టర్ ఆర్టిస్ట్గా కూడా నటించింది నటి మాధురి ఖండవల్లి. తెలుగులో అనర్గళంగా మాట్లాడే అతి కొద్ది మంది యాంకర్లలో మాధురి కూడా ఒకరు. మొదట ఈటీవీలో ప్రసారమవుతున్న అభిరుచి వంటల ప్రోగ్రాం ద్వారా పరిచయం అయింది మాధురి. ఆ తర్వాత డివోషనల్ ప్రోగ్రామ్స్ అయిన గోపురం, సుమమస్తు వంటి వాటికి యాంకర్గా వ్యవహరించింది మాధురి. అయితే అప్పటి వరకు యాంకర్గా ఉన్న మాధురి మ్యారేజ్ అయిన తర్వాత తన హస్బెండ్ ప్రొడ్యూసర్ కావడంతో సీరియల్స్లో కూడా ఎంట్రీ ఇచ్చింది. మొట్టమొదటిసారిగా జీ తెలుగులో ప్రసారమవుతున్న సూపర్ డూపర్ హిట్ అయిన కలవారి కోడలితో ఎంట్రీ ఇచ్చింది. ఆ తర్వాత సావిత్రమ్మ గారి అబ్బాయి, అష్టాచమ్మ, నా పేరు మీనాక్షి బ్యాగ్ ప్రాజెక్ట్స్ లో నటించి మెప్పించింది మాధురి. అయితే మాధురిది లవ్ మ్యారేజ్. మాధురి హస్బెండ్ పేరు అనిల్. రీసెంట్ గానే రుద్రంకోట మూవీలో హీరోగా నటించారు అనిల్. ఆయన కొన్ని టీవీ సీరియల్స్ కి ప్రొడ్యూసర్ గా కూడా వ్యవహరిస్తున్నారు. సూపర్ డూపర్ హిట్ అయిన జానకి కలగనలేదు సీరియల్ కి ప్రొడ్యూసర్ మాధురి హస్బెండ్ అనిలే. మాధురికి ఇద్దరు పిల్లలు ఉన్నారు. పెళ్లి పిల్లల తర్వాత జాబిల్లి కోసం ఆకాశమల్లే అనే సీరియల్ తో రీ ఎంట్రీ ఇచ్చింది మాధురి. ఈ సీరియల్లో నెగిటివ్ క్యారెక్టర్ చేస్తూ అందరినీ మెప్పిస్తోంది మాధురి. అంతేకాదు, ఈమెకు ఒక ఓన్ యూట్యూబ్ ఛానల్ ఉంది. ఈ ఛానల్ ద్వారా మంచి మంచి వీడియోస్ పోస్ట్ చేస్తూ ఫ్యాన్స్ కి మరింత దగ్గరవుతుందనే చెప్పాలి. రీసెంట్ గానే మాధురి కొత్తింటి గృహప్రవేశం చేశారు. దానికి సంబంధించిన బ్యూటిఫుల్ వీడియోస్ ని యూట్యూబ్ లో షేర్ చేసుకుంది. ఈ వీడియోలో నటి మాధురి ఫ్యామిలీకి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ ని చూసేద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.